నమస్కార మిత్రాన్ని, ఈ వీడియోలో మనం gongura nuvvula pachadi ఎలా చేయాలో చూద్దాము. సో దీనికోసం నేను ఒక కట్ట గోంగూరని అలాగే 5 నుంచి 6 వరకు పండు పచ్చిమిరపకాయల్ని వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే వెల్లుల్లిపాయలని కూడా తొక్క వలుచుకొని పక్కన పెట్టుకున్నాను. నేను 15 నుంచి 20 వరకు వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. ఒక పొయ్యి మీద బాండి పెట్టుకుని అందులో మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, కొన్ని మెంతులు, కొన్ని చారడు కూడా కాదు, కొన్ని మెంతులు వేసుకుని పోపు బాగా వేగిన తర్వాత అందులో ఒక చిన్న ఎండుమిరపకాయ, అలాగే మనం ఇందాక ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, మనం ఇందాక తీసుకున్న పచ్చిమిరపకాయలు, ఇవన్నీ కూడా వేసుకుని గ్రాడ్యువల్గా వేయించుకుంటూ ఉండాలి. సో ఇలా వేయించుకున్న టైంలోనే మధ్యలో నేను ఒక కట్టకి ఒక గ్లాస్ నువ్వులు వేసుకున్నట్టు, ఒక కట్టకి ఒక గ్లాస్ నువ్వులు వేసుకుని చక్కగా నువ్వులు మొత్తం మిగతా వేసినవన్నీ కూడా చక్కగా పూర్తిగా వేగిపోయి ఎర్రగా వేగేంత వరకు వేయించుకున్నాను అనమాట. ఈ పచ్చడిని మీరు వేడి వేడి అన్నంలో నెయ్యి కానీ వెన్న కానీ వేసుకుని బాగా తిక్కుగా కలుపుకొని అందులో ఉల్లిపాయలు పెట్టుకొని తింటూ ఉంటే ఆహా, భూమి మీద స్వర్గమే అనుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. సో మీకు ప్రాసెస్ చూస్తున్న కొద్దీ ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. వేడి చేస్తుందని భయపడక్కర్లేదండి, అందుకే ఉల్లిపాయ కాంబినేషన్లో తినడం చాలా టేస్టీగా ఉంటుంది. పోపు అంతా బాగా వేగిపోయాక ఇందులో ఒక చెంచాడు కారం వేసుకున్నాను. అలాగే పసుపు కూడా వేసుకుని ఈ పోపు అంతా బాగా వేగిపోయిన తర్వాత దీన్ని మిక్సీ జార్లో వేసుకుని చక్కగా మెత్తగా పేస్ట్ లాగా కొట్టేసుకోవాలి. మీకు నువ్వులన్నీ బాగా నలిగేలాగా మెత్తగా పేస్ట్ లాగా కొట్టేసుకోవాలి. కొట్టేసుకుని దీన్ని పక్కన పెట్టుకుంటాము. ఆ తర్వాత ఇందాక మనం తీసుకున్న బాండీలోనే మళ్ళీ ఇంకా నూనె పోసుకోవాలి.
కదే
నూనె వేసుకుని ఆ నూనెలో మనం ఇందాక వాష్ చేసి పెట్టుకున్న gongura మొత్తం వేసుకుని gongura అంతా కంప్లీట్గా వేగనివ్వాలన్నమాట.
ఒక జీలకర్ర వేయచ్చు, పసుపు వేయచ్చు,
అంటే మీకు నూనె పైకి తేలడం అంటారు చూసారా, అలా చక్కగా gongura అంతా నూనె తేలేలాగా తిప్పుకుంటూ బాగా పైకి కిందకి తిప్పుకుంటూ చక్కగా వేయించుకోవాలి.
నిమ్మకాయ వేయచ్చు.
ఇలా వేగుతున్న ఆకులోనే మధ్యలో నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని దానిని కూడా మధ్యలో పెట్టేసుకున్నాను అనమాట. మధ్యలో పెట్టుకొని గ్రాడ్యువల్గా వేగనిచ్చాను. సో gongura అనేది మీరు చక్కగా సిమ్లో పెట్టుకొని జాగ్రత్తగా మూత కూడా పెట్టుకొని వేయించుకోవచ్చు, చాలా బాగుంటుంది అలా కూడాను. మేమైతే మూత పెట్టకుండా ఓపెన్గానే ఉంచి చక్కగా ఫ్రై చేసుకున్నాం అనమాట. సో కొంచెం టైం పడుతుందండి, gongura ఉడికినట్టు కనిపిస్తుంది, దొంగ అనమాట, ఉడికినట్టు కనిపిస్తుంది కానీ ఉడకదు. సో gongura మొత్తం వేగడానికి బాగా టైం పడుతుంది. సో చక్కగా సిమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. సో మీకు ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్లో నేను gongura ఉడకపెట్టింది చూపిస్తున్నాను. ఒక 5 to 7 minutes గ్యాప్లో చూపిస్తున్నాను అనమాట.
సో ఇలా వేగుతున్నప్పుడే మధ్యలో నేను మొత్తం పచ్చడికి సరిపడా ఉప్పు అంతా ఇదే స్టేజ్లో వేసేస్తున్నాను. వేసేసి gongura అంతా బాగా వేగిన తర్వాత, అంటే నూనె పైకి వచ్చిన తర్వాత ఆ gongura ను తీసుకుని వెళ్ళి ఇందాక మనం వెల్లుల్లి కారం కొట్టుకున్నాం కదా, ఆ వెల్లుల్లి కారంలో వేసేసి మళ్ళీ మిక్సీ ఇంకొకసారి పల్స్ చేసుకుంటే మీకు gongura nuvvula pachadi రెడీ అయిపోతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్కి.